భూమి అనే ఒక అమ్మాయి. తన వయసు కేవలం ఇరవై ఆరు సంవత్సరాలు. భూమి చాలా అమాయకురాలు మరియు ఎంతో మంచిది. ఎప్పుడూ నలుగురికి సహాయం చేయాలనే గొప్ప గుణం తనది. విధి తనను వక్రించింది. భూమి ఒక నిరుపేద కుటుంబంలో పుట్టింది. భూమికి తన కుటుంబమంటే ప్రాణం. తన కుటుంబం కోసం ఎంత కష్టమైనా పడుతుంది. భూమికి పెళ్లి కావలసిన ఇద్దరు అక్కలు ఉన్నారు. వారిద్దరికీ చదువు అంతంత మాత్రమే, ఉద్యోగం ఆదాయం రెండూ లేవు. ఇక భూమికి చదువుకునే ఇద్దరు తమ్ముళ్లు కూడా ఉన్నారు. ఆమెకి కుటుంబమే ప్రాణం. కాని ఆ కుటుంబం పూర్తిగా సమస్యలతో నిండిపోయింది. ఆమె తల్లితండ్రి ఇద్దరూ అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో ఉన్నారు. వారికి రోజూ ఖరీదైన మందులు కొనాలి. తన ఇద్దరు అక్కలకు పెళ్లి చేయాలి. కాని పెళ్లి చెయ్యాలంటే పెద్ద ఎత్తున కట్నం కావాలి. తమ్ముళ్ళు కాలేజీలో చదువుతున్నారు. నెలకు హాస్టల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, ఇతర ఖర్చులు కూడా ఆమె మీదే. ఇంత బరువైన సమస్యలు ఒక్క అమ్మాయి భుజాలమీద ఉన్నాయి. తనకు వచ్చే జీతంతో ఎంత కష్టపడినా డబ్బు సరిపోక విసిగిపోతుంది. ఒకరోజు తన ఉద్యోగం ముగించుకుని ఇంటికి తిరిగి నడిచి వస్తున్నప్పుడు వెనకనుంచి వేగంగా వస్తున్న కారు కంట్రోల్ తప్పి భూమిని గుద్దేసింది. దాంతో భూమి అక్కడికి అక్కడే స్పృహ కోల్పోయింది. రెండు నిమిషాలు తనకి ఏం జరిగిందో తెలియదు. ఎవరో తన మొహంమీద నీళ్లు చల్లడంతో కళ్ళు తెరిసి చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే తనను గుద్దింది ఇంకెవరో కాదు, తన పాత స్నేహితురాలు మల్లిక. తన బట్టలు, చెప్పులు, ఫోను చాలా ఖరీదైనవి. మల్లిక ఒంటినిండా ఎంతో విలువైన బంగారు ఆభరణాలు ధరించి ఉంది. మల్లిక భూమికి సారీ చెప్పి క్షమాపణ అడిగింది.
సర్లే వదిలే. నువ్వు చదువుకునే రోజుల్లో బుక్స్ కొనడానికి కూడా ఇబ్బంది పడేదానివి కదా, కాని ఇప్పుడు ఎలా ఇంత రిచ్గా మారవు? నాకు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. నా మొగుడు ఒక తాగుబోతు. రోజు తాగివచ్చి నాకు నరకం చూపించేవాడు. నాకు ఇద్దరు పిల్లలు. మా ఆయన తాగి తాగి లివర్ ఫెయిలయ్యి చనిపోయాడు. మా ఆస్తులు మొత్తం నా మొగుడు ఆసుపత్రి ఖర్చులకే సరిపోయాయి. ఆ సమయంలో నన్ను నా పిల్లల్ని మా అమ్మే దగ్గరకు తీసింది. మాకు ప్రతి విషయంలో ఆర్థికంగా మా అమ్మే సహాయం చేసింది. ఉద్యోగం చేశాను, రూపాయి సంపాదించలేకపోయాను. పైగా మా బాస్ రోజూ నన్ను టార్చర్ పెట్టేవాడు. ఒకరోజు మా అమ్మకి ఆరోగ్యం బాలేక ఆసుపత్రికి తీసుకెళ్తే డాక్టర్లు ఇరవై లక్షలు కావాలన్నారు. డబ్బు కడితేనే ఆపరేషన్ చేస్తామన్నారు. వారం రోజుల్లో ఆపరేషన్ చేయకపోతే అమ్మ చనిపోతుంది అని చెప్పారు. నాకు తెలిసిన వారందరినీ సహాయం అడిగాను. మా బాసును కూడా అప్పు ఇవ్వమని బ్రతిమిలాడాను. కాని ఒక్క రూపాయి కూడా సహాయం అందలేదు. ఏం చేయాలో, అమ్మను ఎలా కాపాడుకోవాలో అర్థం కాక చివరిగా ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకున్నాను. అలా ఒంటరిగా సముద్రం వద్దకు వెళ్లి చనిపోబోయాను. ఇంతలో ఎవరో ఒక ఆవిడ వచ్చి నన్ను బలవంతంగా కాపాడింది.
నీకు ఏమైనా పిచ్చి పట్టిందా? ఇంత చిన్న వయసులో ఆత్మహత్య చేసుకుంటావా? ఇంకా పెళ్లి కూడా కాలేదు. పిల్లలు లేరు. జీవితంలో ఇంకా ఏ సంతోషం చూడలేదు. చెప్పు, ఎందుకు నువ్వు చనిపోవాలనుకుంటున్నావు? చెప్పు, ఏంటి నీకొచ్చిన అంత పెద్ద కష్టం?
తనకి నేను జరిగిందంతా వివరంగా చెప్పాను, తన అమ్మ ఆపరేషన్ గురించి. తను వెంటనే నాకు ఇరవై లక్షల చెక్కును తీసి నాకిచ్చింది.
వెళ్ళు, ఈ డబ్బుతో మీ అమ్మను కాపాడుకో. ఇదిగో నా ఫోన్ నెంబర్ తీసుకో. ఆపరేషన్ అయిన తరువాత నాకు ఫోన్ చేయి.
అలా చెప్పి ఆవిడక్కడ్నుంచి వెళ్ళిపోయింది. నేను షాక్లో ఉండిపోయాను. నాకు ఏమీ అర్థం కాలేదు. నన్ను నమ్మి నాకు తెలిసినవారు ఎవరూ రూపాయి కూడా సహాయం చేయలేదు. కాని నేను ఎవరో కూడా తెలియని ఒక ఆవిడ నన్ను కాపాడి నాకు ఇరవై లక్షలు సహాయం చేసింది. ఆ డబ్బుతో అమ్మకు ఆపరేషన్ చేయించి ఆరోగ్యం కుదుటపడ్డాక ఆవిడకు ఫోన్ చేసి మాట్లాడను. డబ్బులు ఇచ్చినందుకు thanks చెప్పాను. తన డబ్బులు ఎలా తిరిగివ్వాలో అడిగాను.
చూడమ్మా, నువ్వొక అమ్మాయివి. మంచి వయసులో ఉన్నావు. బాగా డబ్బున్న ధనవంతులకు ఇంట్లో భార్యలతో ఎప్పుడూ శారీరకంగాను మానసికంగానూ ఎటువంటి సుఖాలు ఉండవు. వారంలో రెండు రోజులు నీవు వారి సుఖాలను తీరిస్తే వారు నీకు ఎంత డబ్బు ఇవ్వడానికి అయినా వెనుకాడరు.
ఆ మాటలకు నేను ఆశ్చర్యపోయాను. అలా చేసి నలుగురిలో ఎలా తల ఎత్తుకుని బ్రతకగలనా అని బాధపడ్డాను. అప్పుడు నాకు ఆవిడ ఒక మాట చెప్పింది.
చూడమ్మా మల్లిక, బాధపడకు. ఇందులో బాధపడాల్సింది ఏమీ లేదు. ఈరోజు నువ్వు నీ జీవితం గురించి ఆలోచిస్తున్నావు. కాని నాకు నీ పిల్లల జీవితం కనిపిస్తుంది. ఈ డబ్బుతో వారిని మంచిగా చదివించువారు కోరుకున్న జీవితం వాళ్లకు ఇవ్వు. నువ్వు ఎన్ని రోజులు ఉద్యోగం చేసినా వారిని మంచి స్కూల్కి పంపలేవు, వారు అడిగిన బట్టలు కొనలేవు, వారికి నచ్చిన ప్రదేశాలకు తీసుకెళ్లలేవు, కనీసం వాళ్లకి నచ్చిన భోజనం కూడా నువ్వు పెట్టలేవు. నీ కన్న బిడ్డలకు కూడా నచ్చిన జీవితం ఇవ్వలేని ఉద్యోగం నీకు ఎందుకమ్మా?
ఆ మాటల్లో నాకు ఏదో తెలియని అనుభూతి, కాని ఎక్కడో వెలితి. కాదు ఆంటీ, మీరు చెప్పినవన్నీ నిజాలే. కాని రేపు నా బంధువులు నన్ను ఎలా చూస్తారు? నా పిల్లల్ని వారి ఇంటికి పంపును. వారి పిల్లల్ని నా ఇంటికి ఎందుకు పంపిస్తారు? నన్ను నా కుటుంబాన్ని వారు అంటరాని వారిలా చూస్తారు అని చెప్పాను.
చూడమ్మా, నీకు కష్టం వస్తే సహాయం నీ బంధువులు ఎవరైనా చేశారా? నువ్వు బాధపడకు, ఆలోచించకు. బెల్లం ఉన్నచోట ఈగలు ముసురుతాయి. తీపు ఉన్నచోటే చీమలు ఉంటాయి. అలాగే నీ దగ్గర డబ్బు ఉందంటే బంధువులు పరిగెత్తుకుంటూ వస్తారు. అదే డబ్బు లేదంటే ఎవ్వరూ రారు. అలాంటి వాళ్ల గురించి నువ్వు ఆలోచించకు. నీ పిల్లల గురించి ఆలోచించు. నీ అమ్మనాన్న గురించి ఆలోచించు. ఇందులో ఏ బలవంతం లేదు. నీకు నచ్చితేనే నాకు ఫోన్ చెయ్యి. నేను మీ అమ్మ ఆపరేషన్కిచ్చిన ఇరవై లక్షలు కేవలం సహాయం మాత్రమే. అవి నువ్వు నాకు ఎప్పటికీ తిరిగి ఇవ్వక్కర్లేదు.
ఆ మాటలు విన్న నాకు అన్ని అనుమానాలు తొలగిపోయాయి. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే గౌరవం వస్తుందని అర్థం చేసుకున్నాను. అలా సంపాదించుకున్నవే ఈ కారు డబ్బునగలు. ఈ కాలంలో త్వరగా డబ్బు సంపాదించాలంటే ఇదే మార్గం.
మల్లిక భూమిని తన కారులో ఎక్కించుకుని ఇంటి దగ్గర దింపి సారీ చెప్పి తన ఫోన్ నెంబరిచ్చి అక్కడనుంచి వెళ్ళిపోయింది. ఆ మాట విని భూమిగుండె బరువెక్కింది. కన్నీళ్లు ఆగలేదు. తన కుటుంబం కోసం ప్రాణం ఇస్తానని అనుకునే అమ్మాయి ఇప్పుడు ఒక తప్పు మార్గం వైపు అడుగువేయాల్సి వచ్చింది. ఆమె మనసులో యుద్ధం మొదలైంది. ఒకవైపు కుటుంబం బాధలు, మరోవైపు తన గౌరవం. కుటుంబాన్ని రక్షించడానికి తాను త్యాగం చేయాలని అనుకున్నా తన అమాయక మనసు ఒప్పుకోలేదు.
చివరికి భూమి మనస్సు బలహీనపడక తప్పలేదు. నా గౌరవం కంటే నా కుటుంబం ప్రాణం ముఖ్యమేమో అని ఆలోచించి కన్నీళ్లు కారుస్తూ అడుగులు ముందుకు వేసింది. గడప దాటి అడుగుపెట్టే ప్రతి అమ్మాయి ఉద్దేశం కేవలం డబ్బు, సుఖం మాత్రమే కాదు. ఆ అడుగు వెనుక దాగి ఉన్న చీకటి కథ లోతుగా చూస్తేనే మనకు కనిపిస్తుంది. Thank you. Respect every woman.